మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శివాయ గురవే నమః.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
వృశ్చిక రాశి వారికి ప్రధానమైనటువంటి గ్రహ మార్పులన్నీ వృశ్చిక రాశిలోకి రావడం, అంటే 4 గ్రహాల యొక్క సంచారం వృశ్చిక రాశిలో రావడం జరుగుతున్నది. ఇప్పటికే కుజుడు యొక్క సంచారం వృశ్చిక రాశిలో జరుగుతున్నది. దీంతో పాటుగా ఇప్పుడు శుక్రుడు, బుధుడు, రవి 3 గ్రహాలు కూడా వృశ్చిక రాశిలోకి ప్రవేశించబోతున్నాయి. సహజంగా ప్రవేశిస్తున్నప్పటికి కూడాను గురుడు యొక్క దృష్టి ఉండడం వల్ల కొంత ప్రశాంతంగానే వాతావరణం ఉన్నప్పటికి కూడాను కుజుడు యొక్క ప్రవేశం ఉండడం వల్ల మాట వల్ల కొద్దిగా ఇబ్బందుల్ని ఎదుర్కోవడం, తొందరగా కోపం రావడం, అలాగే కార్యం చివరి దాకా వచ్చాక దాన్ని స్వయంగా వాళ్లే మాటతో చెడగొట్టుకోవడం, ఆ యొక్క స్థితిని తీసుకోవడం వల్ల స్వల్పమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే కాలం ఇప్పుడు మనకు కనపడుతూ ఉన్నది. ఓ పక్కన అర్ధాష్టమ రాహుదోషం, పంచమంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావం కూడా వీళ్ళకి కనపడుతున్నది. మొత్తం మీద బలం ఏదైనా ఉన్నది అంటే అది 9వ స్థానంలో సంచారం చేస్తున్న గురుబలం మాత్రమే కనపడుతున్నది. దానివల్ల ఈ రాశి వారికి మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి కాలం. ముఖ్యమైన నిర్ణయాలు ఏవి కూడా ఈ మాసంలో తీసుకోకుండా ఉంటే వీళ్ళకి మంచిది అని చెప్పాలి. అలాగే ఉద్యోగస్తులకు కూడా అంత అనుకూలమైనటువంటి కాలం కనిపించడం లేదు. ఏదో ఉన్నటువంటి వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి, కొత్త అవకాశాలు కొద్దిగా తక్కువగా ఉంటాయి అని చెప్పాలి. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే ఏ రూపంలో అయినా ద్రవ్యం సంపాదించగలిగే తెలివితేటలు ఉండడం వల్ల ఏదో రూపంలో ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఈ కాలాన్ని గడపగలుగుతారు. మిగిలినటువంటి అన్ని విషయాల్లోనూ కొద్దిగా ప్రతికూలాలు ఎదురవుతూ ఉన్నటువంటి సందర్భం అని మనం చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు మీరు?
విద్యార్థులకి చాలా కష్టతరమైనటువంటి స్థితిలో విద్యని సముపార్జన అంటే దాన్ని సంపాదించడం జరుగుతుంది. అంటే చెప్పినవేవి గుర్తుండేటటువంటి విభాగంలో కనపడవు. ఎక్కువ శాతం బద్ధకంగా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం, అలాగే వాళ్ళకు కూడా కొంచెం అంటే మేధస్సు గొప్పదే అయినప్పటికీ వాళ్ళు 1-2 సార్లు చదువుకుంటే గుర్తుపడుతున్న సందర్భం ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శ్రమ పడాల్సి రావడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది అన్నమాట విద్యార్థులకి. అందువల్ల జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాగే గురుగారు, వివాహం జరగని వారికి వివాహ యోగం ఉందంటారా మీరు?
గురుబలం బాగానే సూచిస్తున్నది కాబట్టి వివాహ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి.
అలాగే సంతాన యోగం?
సంతాన యోగానికి ఇది అనుకూలమైనటువంటి కాలం కనిపించట్లేదు. రాహుకేతువుల యొక్క దోషములు సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. అందువల్ల కొద్దిగా అనుకూలమైనటువంటి సమయం సంతానానికి లేదు అని చెప్పాలి.
అలాగే గురుగారు, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు ఈ మాసం అంతా?
ఆరోగ్యపరంగానే అతి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పాలి. వృశ్చిక రాశి వారికి అడుగడుగునా కూడా సమస్యలు ఎలా ఉన్నాయో ఆరోగ్య సమస్యలు కూడా అలాగే ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. జన్మరాశి గతే భౌమౌ అని కుజుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. రవి కూడా జన్మరాశిలోకి రావడం అనేటటువంటిది వీళ్ళకి ఆర్థిక, ఆరోగ్య, అలాగే ఉద్యోగపరంగా ఈ మూడు రకాల సమస్యలు ఈ రాశి వారికి కనపడుతున్నాయి. మూడు విషయాల్లోనూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి, ఆర్థిక పరంగా అసలంటూ డబ్బు వస్తున్నది, అది సరిపోతుందా లేదా అనేటటువంటిది ఒక సమస్య. ఇక ఎప్పుడైతే గురుబలం పెరిగిందో ప్రవాహంగా డబ్బు వస్తున్నది, దాంట్లో సమస్య లేదు. కానీ అది ఎక్కడొక్కడ ఇరుక్కుపోవడం, రావాలి మనకే ద్రవ్యం రావాలి కానీ ఎదుటివారు ఇవ్వరు. అలాగే లేదా మనం ఎవరో ఒకరికి ఇవ్వడం, రుణం రూపంలో ఇవ్వడం, వాళ్ళు మనకి ఇవ్వకపోవడం, ఏదో ఒక రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనేటటువంటి విషయం చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళకి ఆర్థిక పరంగా ఈ విధంగా చెప్పుకున్నాం. ఉద్యోగపరంగా చూస్తే కేతు ఉన్నప్పటికీ సాఫ్ట్వేర్ రంగం వారికి వీళ్ళకి అనుకూలంగానే ఉన్నప్పటికి కూడాను మిగతా అన్ని రంగాల వారికి మాత్రం కొంత ప్రతికూలం సూచిస్తోంది అని చెప్పుకోవచ్చు. ఎవరో ఒకళ్ళు చికాకు పెడుతూ ఉండడం, ఇబ్బంది కలిగిస్తూ ఉండడం లాంటివి కనబడుతూ ఉన్నాయి. ప్రతి పనిలో కూడా ప్రయాణాలు, అంటే మనకి టూ వీలర్ మీద ప్రయాణం చేసేవాళ్ళు వాళ్ళకి ఏదో చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతూ ఉండడం, ఏదో చిన్న దెబ్బలు అవే మనకి ఏదో కొంచెం పెద్దగా, అంటే చలికాలం అయ్యేసరికి కూడా అవి ఎక్కువ బాధ కలిగిస్తూ ఉంటాయి. ఈ రకంగా వాళ్ళకి కనబడుతున్నది. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళు కొద్దిగా డల్ అవుతూ ఉండడం, అలాగే ఇదివరకు చేసినంత పని చేయలేకపోతూ ఉండడం, మానసికంగా చికాకు, ఆరోగ్యపరంగా చికాకు, ఆర్థిక పరంగా చికాకు, ఈ మూడు విషయాల్లో బాగా కనపడుతూ ఉంటుంది.
అలాగే గురుగారు, ఈ వృశ్చిక రాశి వారు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏ బిజినెస్ అని చెప్తారు?
ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. వృశ్చిక రాశి వారికి సహజంగా వారికి ఏదైనా ఒక మంచి రంగంలో, అంటే ఉదాహరణకి ప్రముఖ రంగాలన్నింటిలోనూ వీళ్ళకి ప్రవేశం ఉంటుంది. అందులో ప్రత్యేకించి వీళ్ళు రాజకీయాల్లో ఉండడానికి అర్హులు. అలాగే మనకి అడ్మినిస్ట్రేషన్ అంటాం మనం, సూపర్వైజింగ్ ఏదైతే ఉంటుందో వారికి అన్నీ కూడా వాళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణాలే కనబడుతూ ఉంటాయి. ఇక సహజమైనటువంటి వ్యాపారం అనేటువంటిది ప్రత్యేకంగా వాళ్ళ జాతకాల్లో చూసి మనం నిర్ణయించాల్సి వస్తుంది.
గృహయోగం ఉందంటారా గురుగారు? మరి
గృహయోగం పూర్తిగా ఉన్నది, దానికోసం ప్రయత్నాలు చేయాలి. అది అంత త్వరగా ముందుకేం వెళ్ళదు, కానీ మీ ప్రయత్నంలో లోపం లేకుండా ఉంటే గురుబలం మిమ్మల్ని సర్వదా కాపాడుతుంది. నవంబర్ నెలంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి మాసం కింద చెప్పాలి. ఎందుకంటే ఇందులోనే కార్తీక మాసం నడుస్తున్నది.
ఇందులో అనేకమైనటువంటి పర్వదినాలు ఈ నవంబర్ నెలలో మనకి కనబడుతున్నాయి. అందులో మనం ముఖ్యంగా గమనిస్తే నవంబర్ 1వ తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి కనబడుతున్నది. దానికి మనం ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున నిద్రలోకి శయన ఏకాదశి అనే దీంతో నిద్రలోకి ప్రవేశించి మళ్ళీ 4 మాసాల తర్వాత అంటే శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉత్థాన ఏకాదశి అంటే ఈ రోజున మళ్ళీ నిద్ర లేచేటటువంటి రోజు అని చెప్తూ ఉంటారు. ఈ 4 నెలలను చాతుర్మాస్యలు అని పిలుస్తారనమాట. అందుకని ఆషాఢ శుద్ధ ఏకాదశికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో తొలి ఏకాదశి అంటాం మనం. అట్లాగే ఇక్కడ కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అది ఈసారి మనం 1వ తారీఖు శనివారం రోజున మనం చూడబోతున్నాం. ఇక తర్వాత 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఆ రోజున అందరూ తులసి పూజ చేయడం, క్షీరాబ్ది శయన వ్రతం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించడం, అందరూ తులసి చెట్టు ఉసిరి చెట్టు పెట్టుకొని అక్కడ 365 ఒత్తులు వెలిగించి ఆ తులసి పూజ చేయడం, తులసి దామోదరులని ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తూ ఉంటారు, తులసి కళ్యాణము అని. అటువంటి కళ్యాణం చేసేటటువంటి రోజు 2వ తారీఖు మనకు కనపడుతున్నది. ఆ తర్వాత మనకి 5వ తారీఖు పౌర్ణమి కనపడుతున్నది, బుధవారం. 5వ తారీఖున పౌర్ణమాస్య రావడం అనేటువంటిది చాలా విశేషం. విశేషంగా ఈసారి బుధవారం వస్తున్నది. సంఖ్యాపరంగా చూసినా కూడా 5వ తారీఖు చాలా గొప్ప సంఖ్యగా మనకు కనపడుతున్నది. పౌర్ణమి రోజున కూడా చాలా విశేషమైనటువంటి క్రతువులు ఆచరిస్తారు మన వాళ్ళు. తెల్లవారుజామునే స్నానం చేయడం, దేవాలయానికి వెళ్ళడం, దీపాలు వెలిగించుకోవడం, ఆ దీపాలతో పాటు కొన్ని దీపములు దానం చేయడం, దీపదానములు చేస్తూ ఉంటారు. అలాగే దేవాలయంలో శివుడికి అభిషేకం చేస్తూ ఉండడం, అలాగే ఎన్ని వీలైతే అన్ని దీపాలు పెడుతూ ఉండడం, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండడం, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉండడం, ఇలా మనకి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటిది. ఇక సాయంకాలానికి వచ్చేసరికి జ్వాలా తోరణం అని చేస్తారు. శివాలయాల్లో ఒక గడ్డితో వెలిగించినటువంటి ఒక జ్వాల మధ్యలో నుంచి శివపార్వతుల యొక్క ఉత్సవమూర్తుల్ని అటు ఇటు తిప్పుతారు. దాన్ని జ్వాలా తోరణం అంటారు. అది కూడా అది దర్శనం చేస్తే ఒక 10 జన్మలలో చేసిన పాపం పోతుంది అని చెప్తారు. అది కూడా ఈసారి మనకు 5వ తారీఖు మనకు కనపడుతున్నది. ఇక తర్వాత మనకి 8వ తారీఖు సంకష్టహర చతుర్థి ఉన్నది. సంకష్టహర చతుర్థి మనకి ప్రతి నెల వస్తూ ఉంటుంది. కానీ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మాఘ మాసంలో ఇటువంటి వాటికి ప్రత్యేకతల్ని చెప్పారు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి సంకష్టహర చతుర్థి మళ్ళీ 8వ తారీఖు శనివారం రాబోతున్నది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. ఎవరెవరైతే ఏలినాటి శనితో బాధపడుతున్నారో వాళ్ళు ఆ రోజున అందరూ ఉపవాసం ఉండి తప్పకుండా గణపతి ఆరాధన చేస్తే ఆ వాళ్ళందరికీ శని బాధలు తొలగిపోతాయని చెప్పారు. ఎందుకంటే మనందరికీ తెలిసిన కథ, శని భగవానుడు రోజు వచ్చి ప్రతి దేవతని కూడా ఆయన పీరియడ్ వచ్చినప్పుడు ఆయన తప్పకుండా ఆయన పీడిస్తాడు. అలా శివుడి దగ్గరికి రావడము మనకి తెలుసు. కానీ గణపతి దగ్గరికి వచ్చినప్పుడల్లా ఆయన రేపు రా అంటున్నాడు. ఆయన వచ్చిన ప్రతిసారి రేపు రా అంటున్నాడు. ఆయన ఈ ఎన్నిసార్లు చూసినా కూడా రేపు రా అంటున్నాడు అని చెప్పని ఆయన చివరికి వెళ్ళడం మానేశాట శని భగవాన్. అందుకని శని పీడలు ఉన్నటువంటి వాళ్ళకి గణపతి ఆరాధన చాలా విశేషమైనటువంటిది.
అలాగే గురుగారు, వృశ్చిక రాశి వారికి ఇంకా ఈ మాసం అంతా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
శివారాధన ఎక్కువగా చేయడం ఈ రాశి వారికి ఈ సమయంలో అవసరం. ఎక్కువ పరమశివుణ్ణి ఎక్కువగా పూజించడం, శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉండడం, ప్రతిరోజు సాయంకాలం పూట శివుణ్ణి దర్శనం చేస్తే ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక, ఆరోగ్య సమస్యల, ఉద్యోగ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ప్రతిరోజు సాయంకాలం శివారాధన చేయండి, శివాలయాన్ని సందర్శించండి. లేదు ఇంకా లేటుగా వస్తున్నామంటే శివుడి యొక్క స్తోత్రం చదువుకునే ప్రయత్నాన్ని చేయండి. సమస్త శుభాలు జరుగుతాయి.
గురుగారు, మొత్తం ఇది నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి దైవాన్ని పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేయాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.